హలో అండి అందరికీ, ఈరోజు ఇంకొక మంచి జ్యూస్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో నేను చేసుకుంటున్న జ్యూస్లో ఈరోజు క్యారెట్, బీట్రూట్, అట్లనే టమాటో, కొన్ని యాపిల్ ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. మనం దీంట్లో ఇంకా వీలైతే కీరా కూడా యాడ్ చేసుకోవచ్చు, అట్లనే ఆకుకూరలు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. నేను బాగున్నా బాగాలేకపోయినా హెల్త్ కోసమైనా తీసుకోవాలండి. సో ఈ విధంగా తీసుకుంటే మీకు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. వీలైతే దీంట్లో మీరు కీరా కూడా యాడ్ చేసుకోండి, అది కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ముక్కలన్నీ నేను జార్లో వేసుకొని దీంట్లో ఎలాంటి ఐస్ కానీ ఎలాంటి షుగర్ కానీ నేను యూస్ చేయట్లేదు. ఓన్లీ రా జ్యూసే నేను తీసుకుంటాను. ఇవంతా మంచిగా జ్యూస్ పట్టేసుకొని కొంచెం వాటర్ వేసుకొని జ్యూస్ చేసుకోవాలి. దీంట్లో ఉండే పల్ప్ కూడా నేనేం తీసేయను. నేను మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, నేను ఏ జ్యూస్ చేసుకున్నా దాంట్లో పల్ప్ అనేది పడేయను. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. సో ఈ విధంగా జ్యూస్ చేసుకొని తీసుకోండి, చాలా హెల్తీగా ఉంటారు. ఇలాంటి హెల్తీ లైఫ్ స్టైల్ స్టైల్ అలవాటు చేసుకోండి, ఓకేనా? Please subscribe to my channel అండి అండ్ లైక్ చేయండి.